టీఆర్ఎస్ బీజేపీ కలిసి పోటీ చేస్తున్నారు నవీన్ యాదవ్ గారి పైన. రెండే పార్టీలు, Congress వర్సెస్ టీఆర్ఎస్ బీజేపీ, వాళ్ళిద్దరిలో వాళ్ళు చూసుకుంటారు. కానీ మీరు మూడు పార్టీలు మేము అట్లా ఏం చూస్తలేం. రెండే పార్టీలు Congress టీఆర్ఎస్ బీజేపీ అక్కడ కలిసి ఉన్నాయన్న.
ఆ. అంటే ఇప్పుడు చూసుకోవచ్చు ఆల్రెడీ వాళ్ళు ఈ నవీన్ యాదవ్కి ఓటు ఎందుకు వేయాలంటే ఏం చెప్తారు?
నవీన్ యాదవ్కి ఓటు ఎందుకు వేయాలంటే, నవీన్ యాదవ్ గత ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి సెలవు తీసుకోకుండా ప్రజల కోసం, ఎమ్మెల్యే ఉన్నా లేకపోయినా ప్రజల కోసం వాళ్ళ ఇంటికి ఎవరు వచ్చినా ఆయనకి ఫోన్ చేసి ఎవరు ఏం అడిగినా కూడా ఆయనకి సహాయం చేస్తుండు, ఆయన కోసం కొట్లాడుతుండు, ఆయన వాళ్ళ కోసం నిల్చుటుండు. అందుకే నవీన్ యాదవ్ గారు పైన గారికి ఓటు వేయాలి. వీళ్ళు ఎమ్మెల్యే గెలిచి ఎప్పుడైనా కనిపించిండన్నా? ఎప్పుడు కనిపించలే. మా నవీన్ అన్న అయితే బరాబర్ అందరిని కనిపించిండు, ప్రజలతో తిరుగుతుండు. ఇంకా అందుకే మంచి యువకుడు, అందుకే అవకాశం ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
అంటే వాళ్ళు ఒక పక్కన అంటుంటారు రౌడీయిజం వస్తుంది మళ్ళీ ఆయన వస్తే అంటారు, దానిపైన మీరేమంటారు మామూలుగా?
రౌడీజం ఏ పార్టీకన్నా
ఏదైతే ఉందో నవీన్ గారు నవీన్ యాదవ్ గారు గెలిస్తే మళ్ళీ రౌడీ రాజకీయం లాగా అవుతుందని వాళ్ళు ప్రచారం చేస్తున్నారు.
ప్రచారంకి అన్న, వాళ్ళు రౌడీజం అనుకొని ఇంకా ఏమైనా ఇజం అనుకొని, ఆయన పబ్లిక్ ఇజం, పబ్లిక్ కోసం కొట్లాడుతుండు, పబ్లిక్ కోసం పని చేస్తుండు. వాళ్ళు రౌడీజం అనుకుంటారు, ఏమైనా ఇజం అనుకుంటారు. రౌడీజం అంటే అన్న మీరు కూడా చూడొచ్చు, మొన్న ఎవరో ఒక పోరుణ్ణి జాయిన్ చేసుకున్నారు హెచ్వైసి సల్మాన్ అని. ఆ హెచ్వైసి సల్మాన్ అనే టోడు పైన ఫిఫ్టీ వన్ కేసెస్ ఉన్నాయన్న. ఫలస్తీన్ అనే ఒక దేశం అక్కడ కొట్లాడటానికి అక్కడ చిన్న పిల్లలు ఎంతో మంది చచ్చిపోయినారన్న. వాళ్ళ కడుపు పైన కొట్టి ఈ హెచ్వైసి సల్మాన్ ఎన్నో కోట్ల పైసలు తీసుకుండు. ఫైవ్ క్రోర్స్ వాళ్ళ అకౌంట్లో ఉన్న పైసల్ని డీ ఫ్రీజ్ చేస్తే టీఆర్ఎస్లో జాయిన్ అయిన తర్వాత ఆ పైసలు డీఫ్రీజ్ అయిపోతాయి. అంటే ktr కి ఎంత కమిషన్ పోయింది, ఇక్కడ జూబ్లీ హిల్స్ కోసం టీఆర్ఎస్కి ఎంత ఫండ్ ఇచ్చిండు, అది వాళ్ళు చెప్పాలన్నా.